Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా ఒంగోలు నియోజకవర్గం శాసనసభ్యులు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ పట్టణంలో పలు ప్రారంభోత్సవాలు, శుభకార్యాలలో చురుగ్గా, బిజీగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా బుధవారం ఉదయం ముందుగా ఒంగోలు నగరంలోని పదహైదవ డివిజన్ రామ్నగర్ నాలుగవ లైన్ నందు మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా హాస్పిటల్ నిర్వాహకులు దామచర్లను ఘనంగా సన్మానించారు. ఆనం నగరంలోని ముప్పై ఏడవ డివిజన్ మంగమూరు రోడ్డు నందు భారత్ పెట్రోల్ బంక్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అలాగే మంగమూరు రోడ్డు నందు కార్పొరేటర్ చెన్నుపాటి వేణు రెండు ట్రావెల్ బస్సులను ప్రారంభించి వాటిని నడిపి నాయకులను, కార్యకర్తలను సందడి చేయడం జరిగింది. అనంతరం నగరంలోని అంబేద్కర్ భవన్ నందు గొర్రెముచ్చు శ్రీనివాసులు కుమారుని వివాహ కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం టంగుటూరు నందు కొందేటి ఉమా మహేశ్వరరావు కుమారుని వివాహ సందర్భంగా ఏర్పాటు చేసిన సత్యనారాయణ స్వామి వ్రతం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నీటి వినియోగదారుల సంఘానికి సంబంధించి నోటిఫికేషన్ నమూనా త్రీ ఏలో అందరూ ఎన్నికల అధికారులు నిర్దేశించిన మరియు ముఖ్యమైన ప్రదేశాల నందు ప్రచురణ జరపవలయనని, అలాగే నిర్దేశించిన సమయం ప్రకారం తేదీ పద్నాలుగవ తేదీ శనివారం అందరూ ఎలక్షన్ ఆఫీసర్స్ మరియు పీఓలు, ఏపీఓలు వారికి కేటాయించబడిన ప్రాదేశిక నియోజకవర్గం వారీగా హాజరై ఆంధ్రప్రదేశ్ రైతులు సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికల నిబంధనల ప్రకారం నిర్వహించవలెనని తెలియజేయడం జరిగింది. నీటి వినియోగదారుల సంఘానికి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఎన్నిక పద్నాలుగవ తేదీ శనివారం సాయంత్రం ఐదు గంటలలోగా ఎన్నిక ప్రక్రియ పూర్తి చేయవలసిందిగా తెలియజేయడం జరిగింది. ఈ శిక్షణ తరగతులకు తహసీల్దార్, ఎంపీడీఓ, అగ్రికల్చర్ అధికారి, మండల విద్యాశాఖ అధికారి, ఇతర అధికారులు మరియు పోలింగ్ అధికారులు, ఏపీఓలు హాజరు కావడం జరిగింది.